అమ్మాయ్, నేను పొలానికి వెళ్తున్నాను. సాయంత్రం వస్తాను. జాగ్రత్త, సరేనా? నేను వెళ్తున్నాను.
అలాగే అత్తమ్మా.
సుందరమ్మ పొలానికి నడుచుకుంటూ వెళ్తుంది. ఆ సమయం కోసం ఎదురుచూస్తున్న అనసూయ అత్తగారు వెళ్ళగానే తన పని మొదలుపెట్టింది.
అబ్బా, నాకు కావాల్సినవన్నీ వండుకొని తింటాను. ఏం మనిషిలో ఏంటో, వీళ్లకసలు రుచులు తెలియదు. ఎప్పుడు చూడు ఆరోగ్యమంటూ ఆ కూరగాయలు ఈ పండ్లు తినాలి అంటారు. ఎవ్వరూ లేరు. నాకు నచ్చిన బిర్యానీ వండుకొని తినేస్తా.
అనసూయ వంటగదిలోకి వెళ్ళి బిర్యానీ వండడం స్టార్ట్ చేసింది. అనసూయ శేఖర్కి ఈ మధ్యనే పెళ్ళయింది. సుందరమ్మ అతని భర్త చాలా మంచివాళ్లు. రోజంతా పొలం పని చేయడం, సాయంత్రం విశ్రాంతి తీసుకోవడం, ఇది వాళ్ల దినచర్య. అనసూయ వట్టి తిండిపోతు. తిండిమీద తప్ప మరే విషయం గురించి ఆలోచించదు. ఆ నోటికి ఏది తినాలనుకుంటే అది వెంటనే వండుకొని ఎవ్వరికీ కనిపించకుండా తింటుంది.
బిర్యానీ చూస్తుంటేనే నోరూరుతుంది. దీన్ని హ్యాపీగా తినేద్దాం. ఆత్మరాముడు చాలా సంతోషిస్తాడు.
తృప్తిగా తిని వంటగది శుభ్రం చేసి హాయిగా నిద్రపోయింది. సాయంత్రం అత్తమావగారు ఇంటికి వచ్చేసరికి అలాగే గురకపెట్టి నిద్రపోతుంది.
అమ్మా అను, సంధ్యా సమయంలో ఆడది ఇంత అజాగ్రత్తగా నిద్రపోతే ఎలా? లేవు, ఏమైంది? మధ్యాహ్నం భోజనం కూడా చేయనట్లున్నావ్. వండిన కూరగాయలు టేబుల్ పైన అలాగే ఉన్నాయి.
అయ్యో అత్తమ్మా, నాకు అస్సలు ఆకలి కావడం లేదు. పైగా నీరసం వల్ల కళ్ళు తిరుగుతున్నాయి. ఇప్పుడే పడుకున్నాను. అంతలో మీరొచ్చేశారు.
సరేలే, భోజనం చేయకపోతే నీరసం రాదా? మరి వేళకు భోజనం చెయ్యాలి.
సుందరమ్మ మాత్రం అనసూయ ఎందుకు భోజనం చెయ్యలేదో ఊహించగలిగింది. ఎందుకంటే రోజురోజుకీ సరుకులు తగ్గడం ఆమె గమనిస్తూనే ఉంది. అయినా కోడల్ని ఏమనలేదు.
అమ్మయ్యా, ఈరోజు తృప్తిగా తిన్నా. రేపు మాత్రం ఇంకొక కొత్త స్పెషల్ వంట చేయాలి. ఏం చేద్దాం? అరిసెలు పరమాన్నం వండుకుందాం. చాలా రుచిగా ఉంటాయి.
అరిసెలు పరమాన్నం వండాలి అని అనసూయ పెద్ద ప్లానే వేసింది. కాని సుందరమ్మ అనసూయకి తన తప్పు తెలియజేయాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం అనసూయ భర్త తన ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. మావగారు పొలానికి వెళ్ళిపోయారు.
అను, నాకేమాత్రం బాలేదమ్మా. ఓ వారం రోజులు ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకోమని డాక్టర్గారు చెప్పారు.
అత్తగారి మాటలకి గుండెల్లో రాయపడినంత పనయింది అనసూయకి. పరమాన్నం అరిసెల కోసం ఇంకో వారం రోజులు ఎదురుచూడాలని నిరాశపడింది.
అలాగే అత్తమ్మా, మనిద్దరికీ మధ్యాహ్నం ఏం వంట చేయమంటారు?
నాకాకలిగా లేదమ్మా, నీకేం కావాలో అది చేసుకొని తిను.
అనసూయ అన్నం పప్పు మాత్రమే వండుకుని పరమాన్నాన్ని తలుచుకుంటూ తినింది. సుందరమ్మ మాత్రం కోడలు ముఖంలోని అసంతృప్తిని గమనిస్తూనే ఉంది. రాత్రి భోజనాల సమయం వరకు అనసూయ ఆగలేదు. 10 నిమిషాలకోసారి ఈ వంటగదిలోకి వెళ్ళి చక్కెర, బెల్లం, నువ్వులు ఇలా ఏది కనిపిస్తే అవి నోట్లో నములుతూనే ఉంది.
అబ్బా, ఏం తిన్నా కడుపు నిండడం లేదు. అరిసెలు, పరమాన్నం, జిలేబీ ఇలా అన్ని స్వీట్లు తినాలనిపిస్తోంది.
భర్తకి ఫోన్ చేసి కేజీ జిలేబీ అత్తగారి కనిపియకుండా తమ రూంలోకి తెమ్మని చెప్పింది. పాపం శేఖర్ కూడా చేసేదేం లేక తల్లికి కనిపించకుండా స్వీట్ తీసుకెళ్లి భార్యకి ఇచ్చాడు. అనసూయ కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం తినేసింది.
అది కడుపా చెరువా? కేజీ జిలేబీలో కొంచెం కూడా మిగిల్చకుండా మొత్తం తినేశావు. అసలు నువ్వు మనిషివేనా లేదా రాక్షసివా?
భర్త మాటలకి అనసూయకి ఒళ్ళు మండింది. కోపంతో అలిగి గదిలో నుండి బయటకు రాలేదు.
అను, ఏదిరా భోజనం చేద్దాం రమ్మను, తనకిష్టమైన కూరలే చేశానీరోజు.
భార్యలు తల్లి ముందు తక్కువ చేయడం ఇష్టంలేక కడుపు నొప్పిగా ఉంది, అనసూయ నిద్రపోయింది అని శేఖర్ అబద్ధం చెప్పాడు. కాని సుందరమ్మ విషయం అర్థం చేసుకుంది. మరుసటి రోజు ఉదయం,
అను, నేను పొలానికి వెళ్తున్నాను. మీ మావగారొక్కరే ఉన్నారు. ఏదైనా పనుందేమో, నేను కూడా వెళ్తాను మరి.
అని చెప్పి సుందరమ్మ పొలానికి బయల్దేరింది. ఇదే మంచి సమయమనుకుని అనసూయ వంట స్టార్ట్ చేసింది.
అబ్బా, వారం రోజుల నుండి నాలుకకు జీవం లేదు. దానికి కావాల్సిన ఆహారం అందడం లేదు. కాని ఈరోజు పండగే. అరిసెలు, పరమాన్నం, మంచి మంచి గులాబ్జాములు అన్నీ రెడీ అయ్యాయి. హ్యాపీగా తిందాం.
అనసూయ ఒకదాని తర్వాత ఒకటి తింటూ స్వీట్లని ఓ పట్టు పడుతోంది. అప్పుడే సుందరరమ్మ ఇంట్లోకి అడుగుపెట్టింది. అంతే, అనసూయ కప్పను మింగిన పాములాగా బిక్కమొహం వేసుకుంది. వెంటనే తినేగిన్నే దాచేసి అత్తగారి దగ్గరికి పరుగుతీసింది.
అత్తయ్యా, మీరు పొలానికి వెళ్లారు కదా, ఇంత తొందరగా ఎందుకొచ్చారు?
అదా, దారిలో పెద్ద పాము అరసెంత పడగ విప్పుకొని నాట్యం చేస్తోంది. దాని చూడగానే నాకు పరమానందమయ్యి ఎర్రటి గులాబ్జాంలాంటి ఎండలో ఇంటికి తిరిగొచ్చాను. అరిసెలు, పరమాన్నం, గులాబ్జాం అన్నీ సరిగ్గా చెప్పానా?
అత్త మాటలకి అనసూయ ఆశ్చర్యపోయి తెల్లముఖం వేసింది. తాను చేసింది అత్తగారికి తెలిసిపోయింది అని అర్థమైంది.
నన్ను క్షమించండత్తయ్యా, ఏదో నోటికి రుచిగా తినాలనిపించి వండుకున్నాను.
వంట చేయడం తప్పు కాదమ్మా, కాని నువ్వు మాత్రమే తినడం తప్పు. ఇది నీ ఇల్లు. నీకు నచ్చింది చేసే స్వేచ్ఛ ఉంది. కాని నీకు స్వార్థం ఉండకూడదు. అందరితో కలిసిమెలిసి ఉండాలి. నీ ఇంట్లో నీకు నచ్చింది చేసుకుని తినే హక్కు నీకుంది. ఎవరికీ కనిపించకుండా దొంగలా తినాల్సిన అవసరం నీకు లేదు. నీకేం కావాలో అది వండుకొని తిను, సరేనా?
అప్పటినుండి అనసూయ తన ప్రవర్తనను మార్చుకుంది. రోజూ తనకు నచ్చింది వండి ఇంట్లో అందరితో కలిసి తినడం నేర్చుకుంది.